మునగాకు కర్రీ చేయటానికి చేసే విధానం చెప్తాను. మునగాకుని ఇలాగా తెంచి నీట్గా శుభ్రంగా కడుక్కొని వాటర్ అన్నీ వడగట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. అందులో వేయించుకోవాలి మునగాకుని ఆయిల్లో. డీప్గా ఆయిల్లో వేయించుకోవాలి. వేయించుకోవటం ద్వారా మునగాకులో ఉన్న చేదు అనేది కొంచెం తగ్గుతుంది. అలా చేదుగా ఉంటే చిన్నపిల్లలు కూడా తినలేరు కదా. సో అందుకని బాగా డీప్ ఫ్రై అయ్యేలాగా వేయించండి. ఓకే, ఈ మునగాకు ద్వారా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయంటే, ఎన్ని పోషక విలువలు ఉన్నాయంటే చెప్పలేనండి. ఇవి ఇంపోర్టెడ్ కూడా, అంటే విదేశాలకు కూడా పంపిస్తున్నారు మునగాకు ద్వారా మెడిసిన్ తయారు చేయటానికి. ఇలాగా డీప్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రై అయింది కదా మంచిగా, దీన్ని పక్కన పెట్టేసుకోండి. పక్కన ప్యాన్ పెట్టేసుకొని అందులో ఎండుమిర్చి ఒక 3, కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని పల్లీలు వేయించి దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. మిర్చి ఇవి మనం మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దానికి వెల్లుల్లి రెబ్బలు తరిగినవి కూడా 3-4 వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కారం పొడి అయిపోయింది, రెడీ అయింది. ఇందులో తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. వేయించిన ప్యాన్లోనే ఒక 50 గ్రామ్స్ ఆయిల్ వేసేసుకొని పోపు చేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని మినుములు, మినపప్పు, కొంచెం శనగపప్పు పోపు చేసుకోవటానికి. కొంచెం దోరగా ఫ్రై చేసి ఆనియన్ ఒకటి, వీటిని ఫ్రై చేయాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇందులో చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి.
మంచిగా ఫ్రై అయ్యే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని మగ్గనివ్వండి. పోపు గింజలు తాలింపు నీట్గా బ్రౌన్గా అయిపోయింది కదా. ఇందులో వేయించి పెట్టుకున్న మునగాకుని డిప్ చేయండి. ఇలా మునగాకుని ఆయిల్లో ఫ్రైలో నీట్గా మగ్గనివ్వండి. ఈ మునగాకుని వేయించి తీసుకోవటం ద్వారా ఇందులో ఉన్న పోషకాలు అనేవి నీట్గా అలాగే ఉంటాయి. ఉడికించటం ద్వారా కొంచెం పోషక విలువలు తగ్గుతాయి. అందుకని నేను డీప్ ఫ్రై చేశాను. చూడండి ఎంత నీట్గా చక్కగా ఉందో ఫ్రై. ఇందులో ఇప్పుడు తగినంత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం, దానికి సరిపడంత ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని రుచికి తగినంతగా బాగా కలపండి. అంతే, టేస్టీ టేస్టీ అయినటువంటి మునగాకు ఫ్రై రెడీ అయింది.